హాయ్ అండి, welcome to Gainer's Academy. Andhra Pradesh సిలబస్లో భాగంగా 9th class geography lessons చూస్తున్నాము. ఆల్రెడీ అన్ని 8th class వరకు అన్నీ అయిపోయాయి. 9th క్లాస్లో 3 లెసన్స్ ఆల్రెడీ కంప్లీట్ చేశాను. చూడని వాళ్ళు ఉంటే చూసి ఇది చూడడానికి ప్రయత్నం చేయండి. ఇది 4వ లెసను, శీతోష్ణ స్థితి. సరే, ఆలస్యం చేయకుండా క్లాస్లోకి వెళ్దాం. ఇక్కడ చూడండి, ఫస్ట్ డైరెక్ట్ శీతోష్ణ స్థితి, వాతావరణం, ఈ రెండు పదాలను గుర్తుపెట్టుకో. శీతోష్ణ స్థితి అంటే సింపుల్గా క్లైమేట్. మన క్లైమేట్ ఎలా ఉంది అంటున్నారు చూసినారా, వెదరు. ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోండి. రెండు ఒకే విధంగా ఉంటాయి, కానీ సమయాన్ని బట్టి సందర్భాన్ని బట్టి వీటి యొక్క అర్థాలు మారిపోతుంటాయి. ఎప్పుడు మనం క్లైమేట్ అంటాము, ఎప్పుడు వాతావరణం అంటాము మనకు తెలియాలి. శీతోష్ణ స్థితి అంటే ఏంటంటే సింపుల్గా నేను ఒక మాటలో చెప్తాను, సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు శీతోష్ణ స్థితి అంటే ఏంటంటే క్లైమేట్ ఒక సుమారుగా ఒక 30 ఏళ్ళలో ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది, ఒక 30 ఏళ్ళ నుంచి వాతావరణం ఎలా ఉంది, దాన్ని ఏమంటారంటే శీతోష్ణ స్థితి అంటాం. అలా కాకుండా ప్రజెంట్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో ఎలా ఉంది దానిని వాతావరణం అంటాం. ప్రజెంట్ ఉన్న ఈ చిన్నదాని గురించి చెప్పేది వాతావరణం. ఒక 30 ఏళ్ళుగా ఎలా ఉంది పరిస్థితి, దానిని శీతోష్ణ స్థితి అంటారు. అదే పాట చెప్పాడు సింపుల్గా, నేను మళ్ళీ చదువుతాను, మీకు అర్థమవుతుంది. చూడండి, శీతోష్ణ స్థితి అనగా ఒక విశాల ప్రదేశం. విశాల ప్రదేశం అంటే అది ఆంధ్రప్రదేశ్ కావచ్చు, తమిళనాడు కావచ్చు, భారతదేశం మొత్తం కూడా కావచ్చు. ఒక విశాల ప్రాంతంలో ఒక సుదీర్ఘ కాలంలో అంటే ఒక 30 సంవత్సరాలు పైబడి, అంటే 30 ఏళ్ళు, 30 గుర్తుపెట్టుకోండి, 30 ఏళ్ళకు పైబడి నెలకొన్న వాతావరణ పరిస్థితులను వైవిధ్యాలు మొత్తాన్ని సూచిస్తుంది. ఏంటి ఈ శీతోష్ణ స్థితి అనేది? మరి వాతావరణం అనేది ఏ సమయంలోనైనా ఒక ప్రాంతంలో నెలకొన్న వాతావరణ స్థితిని తెలుపుతుంది. అది జనవరిలోనా, ఫిబ్రవరిలోనా, ఈ రోజా, రేపా, అంటే ఒక సిచ్యువేషన్ ఒక సమయానికి మాత్రమే తెలియజేసే దాన్ని ఏమంటే వాతావరణం అంటారు. కానీ విచిత్రం ఏంటంటే శీతోష్ణ స్థితిలో వాతావరణంలో ఉన్న అంశాలు రెండు దాంట్లో ఒకటే. ఏంటంటే ఉష్ణోగ్రత, వాతావరణ పీడనం, పవనము, ఆర్ద్రత, అవపాతం, వీటన్నిటిని కలిపి మనం ఏమంటామంటే అంశాలు అంటారు. దేంట్లో శీతోష్ణ స్థితిలో ఉన్న అంశాలు అవే, వాతావరణంలో ఉన్న అంశాలు అవే. రెండు దాంట్లో ఒకటే అంశాలు ఉంటాయి, కానీ డిఫరెంట్ ఏంటి, ఇది చాలా కాలం అంటే 30 ఏళ్ళ పైబడి మాటను చెప్తుంది. ఇప్పుడు ప్రజెంట్ ఉన్న దాని గురించి వాతావరణం తెలియజేస్తుంది. ఇప్పుడు శీతోష్ణ స్థితిలో ఉన్న అంశాలు ఏంటి, లేదంటే వాతావరణ స్థితిలో ఉన్న అంశాలు ఏంటి అని అడిగితే ఉష్ణోగ్రత ఉంటుంది శీతోష్ణ స్థితిలోనే, మన ప్రెషర్ ఉంటుంది, వాతావరణ పీడనం ఉంటుంది, పవనం అంటే గాలి ఇలా ప్రవహిస్తుంటుంది చూసినా పవనాలు ఉంటుంది, ఆర్ద్రత ఉంటుంది అంటే దాంట్లో తేమ ఎలా ఉంది అనేది మన గాలిలో, అలాగే అవపాతం ఉంటుంది అంటే ఆకాశంలో నుంచి భూమి మీదకి పడే మంచు రూపంలో కానీ, గాలి రూపంలో కానీ, వర్ష రూపంలో కానీ, వడగండ్ల రూపంలో ఏ రూపంలో వాన పడుతుంటుంది చూసినా దాన్ని అవపాతం అంటారు. ఇవన్నీ మనకు శీతోష్ణ స్థితిలో ఉంటాయి, వాతావరణంలో రెండు దాంట్లో ఉంటాయి. శీతోష్ణ స్థితి అంటే చాలా చాలా కాలాన్ని సూచిస్తుంది, వర్షాకాలం అనేది తక్కువ, వాతావరణం అనేది తక్కువ కాలాన్ని సూచిస్తుంది, ఇంకేం లేదు.
నెక్స్ట్ మాన్సూన్స్ అంటారు చూసినారా, మనం ఋతువులు అంటాం, మాన్సూన్స్. ఈ మాన్సూన్ అనే పదము అరబిక్ పదం. పోయినసారి టెట్లోనేమో దీన్ని అడిగాడు, మాన్సూన్ అన్నది ఏ భాషా పదము అని అడిగాడు. ఏంటి అది? ఒక అరబిక్ పదం. అంటే ఏ అరబిక్ పదం నుండి ఉద్భవించిందంటే మౌసం అన్న పదం నుండి ఉద్భవించింది. మౌసం అంటే అర్థం ఏంటంటే ఋతువు అని అర్థం. ఓకేనా? మాన్సూన్ అన్నది ఏంటంటే ఒక అరబిక్ పదము. అరబిక్ పదంలో ఏ పదం నుంచి ఉద్భవించింది? మౌసం, మాన్సూన్ అన్నది ఇంగ్లీష్ పదం. కానీ ఈ ఇంగ్లీష్ పదం ఎక్కడి నుంచి ఉద్భవించిందంటే మౌసం అనే అరబిక్ పదం నుంచి ఉద్భవించింది. ఓకేనా? మౌసం అంటే అర్థం ఏంటి? ఋతువు అని అర్థం. ఓకేనా? మాన్సూన్ అనేది ఒక సంవత్సర కాలంలో కాలానుగుణంగా గాలి దిశను మారడాన్ని సూచిస్తుంది. కాలాంగన అంటే గాలి, ఋతుపవనాలు తూర్పు నుంచి ఇటు పవనాలు ఇటు పోతాయి, మళ్ళీ తర్వాత ఇలా వస్తుంటాయి. వీటిని ఋతుపవనాలు అంటారు. ముందు ముందు క్లాసులో ముందు ముందు వాటిలో నేను వివరంగా చెప్తాను. భారతదేశ శీతోష్ణ స్థితిని ఋతుపవన శీతోష్ణ స్థితి రకంగా అభివర్ణిస్తారు. ఎందుకు అంటే ఋతుపవనాలు వచ్చి మనకు వర్షాన్ని ఇచ్చి మళ్ళీ వెళ్ళిపోతుంటాయి. అందుకోసమే ఋతుపవనాలు ఎక్కడి నుంచో మధ్యధరా సముద్రం నుంచి కానీ, బంగాళాఖాతంలోంచి కానీ, అరేబియా సముద్రం నుంచి ఋతుపవనాలు రావాలి, ఇక్కడ వర్షం కురసాలి, మళ్ళీ వెళ్ళిపోవాలి. అంటే మన భారతదేశాన్ని ఏమంటారంటే ఋతుపవన శీతోష్ణ స్థితి రకంగా మాట్లాడుకుంటాం. ఇంకా ఇక్కడ మనం నేర్చుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్, అండమాను నికోబార్ దీవులలో లేదా కేరళలో పగలు రాత్రి ఉష్ణోగ్రతలో ఎక్కువ తేడా ఉండడం అన్నది జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే సిచ్యువేషన్ బట్టి భారతదేశంలో మనకు అండమాన్ నికోబార్ దీవులలో అలాగే కేరళలోని పగలు రాత్రి ఉష్ణోగ్రతలలో ఎక్కువ తేడా. అంటే పగలు చాలా, ఇప్పుడు పగలు 30 డిగ్రీలు ఉందనుకోండి, రాత్రికి అట్టర్ ఫ్లాప్ అవుతుంది, 5 డిగ్రీలకే వస్తుంది. ఓకేనా? పగలు ఎంత వేడిగా ఉంటుందో రాత్రి అంత చల్లగా ఉంటుంది, పగలు ఎంత చల్లగా ఉంటుందో రాత్రి అంత వేడిగా ఉంటాయి, అంత డిఫరెంట్గా ఉంటుంది ఈ రెండు ప్రదేశాలలో. ఈ తాడు ఎడారులు అయితే పగలు ఉష్ణోగ్రత 50 సెంటీగ్రేడ్ పెరగవచ్చు, అదే రాత్రికి వస్తే 15 డిగ్రీలు పడిపోవచ్చు. ఎందుకంటే వాతావరణంలో తేడాలు ఉంటాయని పిల్లలకు చెప్తున్నాను, ఇంట్రడక్షన్ అంతే, అక్కడ ఏం లేదు. నెక్స్ట్, భారతదేశం వైవిధ్యం, వార్షిక అవపాతంలో తేడాలు. అంటే ఒక చోట ఇప్పుడు ఉదాహరణకు ఒక ప్రాంతంలో ఒక సంవత్సర కాలంలో పడే వర్షాన్ని ఆంధ్రప్రదేశ్లో కానీ తమిళనాడు కానీ, ఉదాహరణకు మా కడపలోనే కానీ ప్రొద్దుటూరులోనే కానీ జమ్మలమడుగునే కానీ ఏదో ఒక చిన్న ప్రాంతం ఉంటుంది మనకు, పలాసలో కానీ ఎక్కడైనా కానీ ఒక చిన్న ప్రాంతంలో ఒక సంవత్సరంలో ఎంత వాన పడింది దాన్ని వార్షిక వర్షపాతం అంటారు. ఇందులో కూడా తేడాలు ఉంటాయి, ఒక చోట ఎక్కువ పడుతుంది, ఒక చోట తక్కువ పడుతుంది. తేడాలు ఎలా ఉన్నాయి? మేఘాలయలో 400 సెంటీమీటర్లు ఎక్కువ వర్షం పడుతుంది సెంటీమీటర్లు. ఉదాహరణకు మీరే ఒక చిన్న ఏదన్నా ఒకటి ఒకటి ఏదన్నా ఒకటి బాక్స్ లాంటి ప్లాస్టిక్ బాక్స్ తీసుకోండి, ఒక సంవత్సరం రోజులు పక్కన పెట్టండి. ఆ సంవత్సరం రోజుల్లో ఆ బాక్స్లో ఎంతసేపు వర్షపాతం పడిందో దాన్ని మన స్కేల్లో మీటర్లలో కొలుస్తాం, సెంటీమీటర్లో కొలుస్తాం. ఎంత పైకి వచ్చిందంటే అన్ని సెంటీమీటర్లు వర్షం పడినట్టు. అలాగే మేఘాలయలో 400 సెంటీమీటర్ల కంటే ఎక్కువ నుండి ఎక్కువ పడుతుంది. లడఖ్లో, పశ్చిమ రాజస్థాన్లో 10 సెంటీమీటర్ల కంటే తక్కువ పడుతుంది వర్షం. అంటే మన భారతదేశంలో ఎంత డిఫరెంట్ ఉంది. మేఘాలయ అనేది మన భారతదేశమే, అక్కడేమో 400 సెంటీమీటర్లు పడ్డం ఏంది. అలాగే ఇక్కడ చూడండి, పశ్చిమ రాజస్థాన్ అంటే ఎడారి ప్రాంతంలో అక్కడ 10. అలాగని ఇక్కడ లడక్ అనేది చూసినారా, లడఖ్లో కూడా 10 కంటే తక్కువ సెంటీమీటర్ల వర్షపాతం పడుతుంది. నెక్స్ట్, ఉత్తర మైదానాలలో సాధారణంగా మన భారతదేశంలో ఇంతకు పోయిన లెసన్లో చెప్పాను, ఉత్తర మైదానాలలో గోదావరి అంట, గంగా, బ్రహ్మపుత్ర నది, యమునా నదులు, ఈ ఢిల్లీ ఇవన్నీ ఉంటాయి. పైన ఉండే చూసినా హిమాలయాల కంటే కాస్త కింద వాటిని ఉత్తర మైదానాలు అంటారు. ఈ ఉత్తర మైదానాలలో సాధారణంగా తూర్పు నుండి పడమరకు వెళ్ళే కొద్దీ, ఈ పక్క ఉంటుంది తూర్పు, ఇటువైపు నుంచి ఇటు పడమరకు వచ్చే కొలది వర్షపాతం తగ్గుతూ ఉంటుంది. ఇటువైపు నుంచి ఇటువైపుకి వచ్చేసరికి ఇక్కడ 100 సెంటీమీటర్లు పడి ఇంకో ఇక్కడ 80, ఇక్కడ 60, ఇక్కడ 40, చివరికి రాజస్థాన్లో వచ్చేసరికి 10కి పడిపోతుంది. అంటే తూర్పు నుంచి పడమరకి వెళ్ళేటప్పుడు ఎక్కడ ఉత్తర మైదానాల్లో వర్షపాతం ఏమవుతుందంటే తగ్గుతూ వస్తుంది. శీతోష్ణ స్థితికి కారకాలు, శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసేటి ఏంటి చాలా ఇంపార్టెంట్ ఏంటంటే అక్షాంశాలు, అలాగే ఎత్తు. ఇప్పుడు ఒక్కొక్కటి నేను అక్షాంశాలు, ఎత్తు, పీడనము, పవన వ్యవస్థ, సముద్రం నుండి దాని యొక్క దూరము, సముద్ర ప్రవాహాలు, ఇవన్నీ నైసర్గిక స్వరూపాలు, ఇవన్నీ శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తాయి. ఉదాహరణకు అక్షాంశాలు, భూమధ్యరేఖ ఇలా ఉందనుకోండి, ఈ భూమధ్యరేఖ నుంచి పైకి వెళ్ళే కొద్దీ ఒక్కొక్క అక్షాంశాన్ని దాటుతూ ఉంటే వాతావరణంలో మార్పులు వస్తాయి. పైకి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. అంటే అలాగా అక్షాంశాలు. అలాగే ఎత్తు, భూమి నుండి పైకి ఎత్తుకెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. పీడనం, ప్రెజరు కూడా వాతావరణ సిచ్యువేషన్ ఇంపాక్ట్ చేస్తుంది. పవన వ్యవస్థ, పవనాలు అంటే గాలి మన మీద వీచినాం కూడా అక్కడ వాతావరణం చల్లబడుతూ ఉంటుంది. అలాగే సముద్రం నుండి దూరం, ఉదాహరణకు సముద్రం నుంచి దూరంగా ఉండే ప్రాంతాలలో వేడి ఎక్కువగా ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళకి సముద్రం ప్రభావితం చూపిస్తుంది. సముద్రం నుండి ఖండాంతర ప్రాంతాలు, అలాగే సముద్ర ప్రవాహాలు, సముద్రాలు ఒకసారి వేడి పవనాలు వస్తాయి, కొన్నిసార్లు చల్ల పవనాలు అన్నీ సముద్రంలో ఉంటాయి. ఈ వేడి పవనాలు భూమిని మనకు వచ్చి, ఇప్పుడు విశాఖపట్నంలో ఉంది, ఒకవేళ సముద్రంలో వేడి పవనాలు ఉంటాయి, అవి మీ పోయినసారి పాత సిలబస్లో ఉండేదిలేండి దీని గురించి. ఈ వేడి పవనాలు ఏం చేస్తాయంటే ఆ సముద్రానికి దగ్గరగా ఉన్న విశాఖపట్నం ఇలాంటి కొన్ని ఉంటాయి కదా, వాటి మీద ప్రభావాన్ని చూపిస్తాయి. ఇలా ఏమేంటి వాతావరణం మీద ప్రభావాన్ని చూపిస్తాయంటే అక్షాంశాలు, ఇవి గుర్తుపెట్టుకోవాలి. అక్షాంశము, ఎత్తు, పీడనము, పవన వ్యవస్థ, సముద్రం నుండి దూరము, అలాగే సముద్ర ప్రవాహాలు కూడా, ఇవన్నీ నైసర్గిక స్వరూపాలు. ఇవన్నీ మన శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తాయి.
ఓకే, నెక్స్ట్ భూమధ్య రేఖ నుండి ధృవాల వైపు వెళ్ళే కొద్దీ, భూమి మీద అనుకోండి ఇది సెంటర్లో వేసాము, భూమి మధ్య నుండి ధృవాల వైపు పైకి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత సాధారణంగా తగ్గుతుంది. అదే కదా ఫస్ట్ చెప్పింది, పైకి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత తగ్గుతుంది. ఇంకా ఇక్కడ ఎంత నేర్చుకోవడానికి ఏం లేదులేండి, మీరేం టెన్షన్ పడకండి. నేను పౌజులో పెట్టుకుని కావాలంటే చూసుకోండి. భారతదేశంలో శీతోష్ణ స్థితిని ప్రభావితం చేసే కారకాలు భారతదేశంలో ఏంటంటే కర్కట రేఖ. ఫస్ట్ అక్షాంశం అన్నది భారతదేశంలో శీతోష్ణ స్థితిని ప్రభావితం చేస్తుంది. ఎందుకు? కర్కట రేఖ పశ్చిమాన, ఇప్పుడు భారతదేశం ఇలా ఉందనుకోండి, కర్కట రేఖ ఇలా సెంటర్లో వెళ్ళిపోతుంటుంది భారతదేశానికి. కర్కట రేఖ ఏం చేస్తుంది? పశ్చిమాన ఈ రాన్ ఆఫ్ కచ్ అని ఉంటుంది రాజస్థాన్లో, పశ్చిమాన రాన్ ఆఫ్ కచ్ నుండి తూర్పున ఆ పక్కన రైట్ సైడు మిజోరాం వరకు మధ్యలో వెళ్తుంది. ఎక్కడెక్కడ నుంచి ఎక్కడ వెళ్తుంది అంటే రాన్ ఆఫ్ కచ్ నుంచి మిజోరాం వరకు మధ్యలో ఈ కర్కట రేఖ అన్నది ప్రవరుతుంది. దీనివల్ల భారతదేశంలో వాతావరణము ఉష్ణమండల, ఉప ఉష్ణమండల శీతోష్ణ స్థితి లక్షణాలను కలిగి ఉంటుంది. మీకు మ్యాప్ వేస్తేనే ఇది అర్థమవుతుంది, లేకపోతే మీకు అర్థం కాదు, ఊరికి మార్కులు పోగొట్టుకుంటారు. సరే, ఇప్పుడు నేను ఇక్కడ ఒక సింపుల్గా పవర్ఫుల్ మ్యాప్ వేస్తున్నాను, ఒకసారి చూడండి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు ఇది భారతదేశం. ఇప్పుడు రాన్ ఆఫ్ కచ్ నుండి ఈ కర్కట రేఖ ఈ మిజోరాం అన్న ఇది రాన్ ఆఫ్ కచ్ ఈ పక్క ఉంటుంది, ఈ పక్క మిజోరాం, మధ్యలో 23 డిగ్రీల ఏం పోతుంది? కర్కట రేఖ పోతుంది. ఇప్పుడు కర్కట రేఖ ఈ పైన ఏముంటుంది? ఇక్కడ చూడండి, ఇక్కడ భూమధ్య రేఖ, భూమధ్య రేఖ నుంచి 23 వరకు ఇక్కడ ఒక రకమైన ఉష్ణోగ్రత ఉంటుంది. ఈ కర్కట రేఖ నుంచి పై వరకు ఇక్కడ ఒక ఉష్ణోగ్రత ఉంటుంది. అంటే రెండు రకాలు ఉన్నాయి, అర్థమవుతుందా? రెండు రకాలు ఉన్నాయి. అందుకోసమే భారతదేశాన్ని ఏమంటారంటే భారతదేశాన్ని వాతావరణాన్ని ఉష్ణమండలం, ఎందుకంటే ఈ పక్క ఉష్ణమండలంలో ఉంది, ఉప ఉష్ణమండలంలో రెండు ఉన్నాయి, రెండు మనల్ని ప్రభావితం చేస్తాయి. అంటే మనం ఉంటున్న ఆంధ్రప్రదేశ్ ఎక్కడ ఉంది? ఉప ఉష్ణమండలంలో ఉండాం మనం. ఇక్కడ సెంటర్ డివైడ్ చేస్తే ఇది ఉష్ణమండల శీతోష్ణ స్థితి, ఇది ఉప ఉష్ణ శీతోష్ణ స్థితి, రెండు ఉన్నాయి. మన ఆంధ్రప్రదేశ్ ఎక్కడుంది? ఉష్ణమండలంలో ఉంది, ఉష్ణమండలంలో ఉంది, ఇక్కడ ఉంది ఉష్ణమండలంలో. పైన ఉన్న ఈ ఢిల్లీ ఇవన్నీ ఉప ఉష్ణమండలం. అందుకోసమే మనతో పోల్చుకుంటే వాళ్ళ సైడ్ వాతావరణం చాలా చల్లగా ఉంటుంది. కారణం ఏంటంటే ఈ కర్కట రేఖ మనల్ని రెండుగా డివైడ్ చేస్తూ ఉంది. ఓకేనా? అందుకే భారతదేశంలో రెండు రకాల శీతోష్ణ స్థితులు ఉంటాయి. అలాగే పవనము, పవనాలు, ఎందుకంటే పవనాలు ఎక్కువగా భారతదేశం మీదకి వచ్చినప్పుడు అక్కడ వాతావరణం అన్నది ఇంపాక్ట్ అవుతుంది. పవనాలు వచ్చినప్పుడు వాతావరణం అంతా చల్లగా మారి ఒక 2 నెలలు వర్షం పడి అప్పుడు చాలా చల్లగా ఉంటుంది. ఈ పవనాలు మన మీద ఇంపాక్ట్ చూపిస్తాయి. ఇంకా ఇవంతా మనకు అక్కర్లేదు, ఏం లేదు, అవసరం లేదు. కొరియాలసిస్ ప్రభావం, ఇది మనం ఇండియాకు సంబంధించింది కాదు, భూమి మొత్తానికి సంబంధించి. ఇప్పుడు చూడండి, ఇది భూమి, భూమిని రెండు భాగాలుగా డివైడ్ చేశాను, పైన నార్త్, కింద సౌత్. ఈ భూమి ఏంటంటే 23.5 డిగ్రీలు కాస్త వంగి, అంటే ఇలా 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 ఉంటుంది. నిజానికి చెప్పాలంటే భూమధ్య రేఖ ఇలా సెంటర్కు ఉంటుంది, ఇలా కిందికి ఉంటుంది, కాస్త ఇలా వంగి తిరుగుతుంటుంది. అప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు ఉత్తరంలో ఉంటుంది చూసినారా, ఈ భూమి తిరిగే కొద్దీ అంటే ఏంటి, పశ్చిమం నుండి తూర్పు తిరిగే కొద్దీ పైన ఉత్తరంలో ఉన్న గాలి ఇది ఇలా తిరిగితే గాలి ఏమో దీనికి ఆపోజిట్లో తిరుగుతుందట. ఈ భూమి కింద దక్షిణ భాగం ఉంటుంది చూసినారా, ఇది ఇటువైపు తిరిగినప్పుడు భూమి మాత్రము గాలి ఇటువైపు తిరుగుతూ ఉంటుంది. అర్థమవుతుందా? అర్థం కాకపోతే ఇప్పుడు చదువుతాను విన్నాను. కోరియాలిసిస్ ప్రభావం అంటే భూమి భ్రమణం వల్ల, భూమి తన చుట్టూ తాను తిరగడం వల్ల ఏర్పడే ఒక నిర్దిష్టమైన శక్తి. దీనిని ఏమంటారంటే కోరియోలిస్ శక్తి. పదం కూడా వాళ్ళకడ రావడం లేదు, సర్లేండి. ఈ కోరియోలిస్ శక్తి అన్నది ఉత్తరార్ధగోళంలో, ఉత్తరం అంటే పైన, ఈ ఉత్తరార్ధగోళంలో పవనాలు కుడివైపు దిశకు మార్చడానికి, ఇక్కడ నుంచి కుడివైపుకు మార్చడానికి, అలాగే దక్షిణ భాగంలో ఎడమ వైపుకు, పైన కుడివైపుకు, దక్షిణ భాగంలో ఎడమ వైపుకు మార్చడానికి కారణమవుతుంది. ఏంటి దీనిని కోరియాలిసిస్ ప్రభావం అంటారు. ఎందుకు జరుగుతుంది అంటే ఈ ఫెర్రల్స్ లా అనే దాని ప్రకారంగా ఇలా జరుగుతుంది అంటే దాని గురించి మనకైతే వివరంగా లేదు, మనం తెలుసుకోవాల్సిన అవసరం కూడా లేదు. కానీ ఒకటి మాత్రం ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి, కోరియాలిస్ ప్రభావం అనేది ఏంటంటే భూమి వైపున ఇటువైపు పైన ఉత్తరంలో గాలులు రైట్ సైడ్కి మళ్ళిస్తుంది, ఇక్కడ దానిని దక్షిణ వైపుకు తన శక్తి ద్వారా తిప్పుతూ ఉంటుంది. ఇది ఎందుకు జరుగుతుందంటే ఫెర్రస్ లా ప్రకారంగా జరుగుతుంటుంది. ఇలా జరగడాన్ని ఏమంటారు? కోరియాలిసిస్ ప్రభావం అంటారు. ఓకేనా, ఇంకా ఇక్కడ మనం నేర్చుకోవడానికి ఏం లేదు. నెక్స్ట్ వేసవి నెలల్లో, మనకు వేసవి నెలలు ఉంటాయి చూసినారా, ఉదాహరణకు మార్చి నుండి మే నెల వరకు అనుకుందాంలేండి. ఈ వేసవి నెలలో పశ్చిమ జెట్ ప్రవాహం హిమాలయాలకు ఉత్తరాన వీస్తుంది. హిమాలయాలు అంటే భారతదేశంలో ఎలా ఉంటారు, ఉత్తరాన్ని అంటే ఉత్తరానికంటే ఇంకా పైన, దక్షిణం అంటే కింద, ఉత్తరానికి పైన. ఆ తూర్పు జట్టు, ఇక్కడ చూడండి, వేసవి నెలలో ఉప ఉష్ణ మండలం తూర్పు జట్టు ప్రవాహం, తూర్పు జట్టు ప్రవాహంగా పిలువబడే పశ్చిమ కాదు తూర్పు, సారీ పశ్చిమాన్ని వదిలేయండి, మళ్ళీ ఫస్ట్ నుంచి ఇక్కడ వైపున మర్చిపోండి. ఇక్కడ చూడండి, వేసవి నెలలో ఉప ఉష్ణ మండలంలో తూర్పు జట్టు ప్రవాహము పిలువబడే తూర్పు జట్టు ప్రవాహము ద్వీపకల్పం భారతదేశం మీదుగా సుమారు 13 డిగ్రీల ఉత్తర అక్షాంశం పైన వీస్తుంది. పోయినసారి టెట్లో అడిగాడు. ఏమని అడిగాడు? తూర్పు జట్టు ప్రవాహం ఎన్ని డిగ్రీలలో ఉత్తర భారతదేశంలో వీచుతుంది అంటారు. 14 డిగ్రీల ఉత్తర అక్షాంశం పైన తూర్పు జట్టు ప్రవాహం అంటే భారతదేశంలో కాస్త భూమికి పైన, అంటే మనం ఉంటున్న పైకి కొన్ని వందల మీటర్లలో ఏం చేస్తుంటే ఒక రకమైన గాలి ఇలా ప్రవాహం చేస్తూ ఉంటుంది, దానిని తూర్పు జట్టు ప్రవాహం అంటారు. ఉత్తర భారతదేశంలో ఎక్కడ ప్రవహిస్తుంది అంటే కరెక్ట్గా భారతదేశంలో 14 డిగ్రీల అక్షాంశం ఎక్కడైతే ఉంటుందో ఆ అక్షాంశం మీద మాత్రమే వెళ్తూ ఉంటుంది అది, దాన్ని తూర్పు జట్టు ప్రవాహం అంటారు. ఓకేనా, ఇంకా మనం ఇక్కడ నేర్చుకోవాల్సిందే పశ్చిమ విక్షోభాలు. పశ్చిమ విక్షోభాలు అంటే ఏంటంటే మధ్యధరా ప్రాంతం నుండి వచ్చే ఈ పశ్చిమ బలం, అంటే మధ్యధరా సముద్రం ఉంది చూసినారా, అక్కడ నుంచి కొన్ని గాలులు భారతదేశం మీదకి వస్తాయి, వీటిని పశ్చిమ విక్షోభాలు అంటారు. ఓకేనా? ఇవి శీతాకాలపు వాతావరణ దృగ్విషయాలు. శీతాకాలంలో వాతావరణాన్ని ప్రభావితం చేసేవి ఏంటంటే ఈ పశ్చిమ విక్షోభాలు. పశ్చిమ విక్షోభాలు ఏర్పడడానికి కారణం ఏంటని అడిగాడు పోయినసారి టెట్లో. కారణం ఏంటి? కారణం ఏంటంటే ఈ మధ్యధరా సముద్రము ఏడుంది, ఇది మధ్యధరా సముద్రం యొక్క పరిస్థితి. ఆ మధ్యధరా సముద్రం నుంచి కొన్ని గాలులు వచ్చి మన మీద ప్రభావాన్ని చూపిస్తూ ఉంటాయి. నెక్స్ట్ రైట్ సైడ్కి వద్దాం. ఈ పశ్చిమ విక్షోభాల వల్ల ఏం జరుగుతుందంటే ఒరిస్సాలో, ఆంధ్రప్రదేశ్ తీరంలో వాటి వల్ల కలిగే చాలా విపత్తులు ఏర్పడుతుంటాయి. చాలా భయంకరమైన మనకు ఎక్కువగా తుఫాన్లు ఎప్పుడు వచ్చాయంటాయంటే కారణం ఇప్పుడే. దేనివల్ల? ఈ పశ్చిమ విక్షోభాల వల్లనే ఇలాంటి సిచ్యువేషన్ వస్తూ ఉంటుంది. ఎక్కడెక్కడ? అలా ఒరిస్సాలో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ. నెక్స్ట్ భారతీయ ఋతుపవనాలు. భారతదేశంలో మెయిన్గా రెండు ఋతుపవనాలు ఉంటాయి. ఇది మనకు తిరోగమన ఋతుపవనాలు, పురోగమన ఋతుపవనాలు అంటారు. సరే, ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు. ఋతుపవనాలు లేదా కాలాలు ఇక్కడంతా లేదు. ఫస్ట్ చల్లని శీతాకాలము, ఇక్కడ కూడా ఏం నేర్చుకోవడానికి లేదు. ఒక్క నిమిషం, ఇక్కడ కింద ఉంది పురోగమన ఋతుపవనాలు, అవన్నీ మళ్ళీ చెప్దాం. ఎంతవరకు చల్లని వాతావరణం, శీతాకాలం, ఇక్కడ అంతా ఏం అవసరం లేదు. అంతా tet DSC ఏం లేదు. అంటే పౌజులో పెట్టుకొని చూసుకుంటారు. లెఫ్ట్ సైడ్ ఇక్కడ ఉంది. ఇక్కడ మనం ఒకటి నేర్చుకోవడానికి ఉంది. ఏంటంటే ఎక్కడి నుంచి చదువుదాము? స్థానికంగా మహవత్ అని పిలిచే శీతాకాలపు వర్షపాతం. శీతాకాలంలో కురిసే వర్షపాతాన్ని ఏమంటారు అంటారు. ఏమంటారు? మహవత్ అంటారు. ఎక్కడ? ఇప్పుడు శీతాకాలంలో కురిసే వర్షపాతం మహవత్ అంటారు. ఇది తక్కువ మొత్తంలోనే ఉంటుంది. అంటే శీతాకాలం కాబట్టి తక్కువ పడుతుంది, కానీ రబీ పంటలకు చాలా బాగా ఉపయోగపడతాయి. అంటే రబీ పంట అంటే సింపుల్గా గోధుమ పంట కనుక్కోండి. ఈ గోధుమ పంటకు వాటికి వీటికి ఇది చాలా వరకు ఉపయోగదాయకరంగా ఉంటుంది. ఏంటి? మహవత్ అనే శీతాకాలంలో కురిసే వర్షం. నెక్స్ట్ రైట్ సైడ్కి వద్దాం. పైన వేసవి వాతావరణం కాలం, ఇక్కడ వేసవి, ఇక్కడ మనకు నేర్చుకోవడానికి ఏం లేదు. ఇక్కడ చూడండి, పోయినసారి టెట్లో దీని గురించి అడిగాడు. లూ పవనాలు అని ఉంటాయి. లూ అనేవి ఏంటంటే ఉత్తర మరియు వాయువ భారతదేశంలో పగటిపూట వీచే బలమైన ఉధృతమైన వేడి పొడిగాలులు. అంటే ఉత్తర భారతదేశంలో వీచే వేడి బలమైన పొడిగాలులను ఏమంటారు అంటారు. ఏంటి? లూ పవనాలు. ఎక్కడ? మన కడప, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ఇక్కడ ఉండవు. ఉత్తర భారతదేశం అంటే ఢిల్లీ, అంటే ఉత్తర మైదానాలు ఉంటాయి చూసినారు, అక్కడ ఉంటాయి. ఈ ఉత్తర భారతదేశంలో బలమైన వేడి పొడిగాలు గుర్తుపెట్టుకున్నాయి. వేడి పొడిగాలులను ఏమంటారంటే లూ పవనాలు అంటారు. నెక్స్ట్ తర్వాత కొంతకాలం తర్వాత, ఎందుకంటే ఇవి కొన్నిసార్లు ఈ పొడవైన వేడిగాలు వచ్చిన తర్వాత ఆ వేడిగాలి తర్వాత ఏమిటంటే మళ్ళీ అక్కడ కొన్ని చల్లని వాతావరణం ఏర్పడి భయంకరమైన వర్షాలు కురుస్తాయి.
అలా తరచుగా అప్పుడప్పుడు ఏమవుతుందంటే అది వర్షాకాలం కాదు, ఆ వేడి గాలి ఇప్పుడు మామూలుగా సర్వసాధారణంగా సింపుల్గా ఏంటంటే ఉక్కపోత ఎక్కువగా ఉన్నదంటే 2-3 రోజులు అక్కడ అల్పపీడనం ఏర్పడి ఆ ఉక్కపోత కూడిన ఆ వేడి గాలి పైకి వెళ్తుంది. పైకి వెళ్ళగానే ఈ అల్పపీడనం ఏర్పడుతుంది. ఇక్కడ అల్పపీడనం ఎక్కడో ఉన్న అధిక పీడనంలో ఉన్న చల్లని గాలులు ఇక్కడికి వస్తాయి. ఇక్కడికి వచ్చినప్పుడు మనకు వర్షపాతం పడుతుంది. అది సింపుల్గా. ఇక్కడ ఈ వేడి గాలులు వీచడం వల్ల, ఈ లూ పవనాలు వచ్చిన వల్ల ఇక్కడ ఏంటంటే ఉత్తర మైదానంలో ఆ వేడి గాలి పైకి వెళ్తుంది. ఇక్కడ అల్పపీడనం ఏర్పడితే చల్లని మేఘాలు అకస్మాత్తుగా వస్తాయి. అక్కడికి వచ్చి వడగళ్ళతో ఉరుములతో కూడిన వర్షాలు బీభత్సంగా కురుస్తాయి. వాటిని అలా బీభత్సత వడగళ్ళు ఉరుములతో కూడిన ఆ వాతావరణంతో కూడా ఆ వర్షాన్ని, మామూలుగా అయితే వర్షాకాలం కాదు అది, వర్షాకాలం కాకుండా సింపుల్గా చెప్పాలంటే మీకు అక్టోబర్ నవంబర్ అనుకోండి, అక్టోబర్ అనుకోండి, సింపుల్గా అక్టోబర్ అనుకోండి. అక్టోబర్ ఆ టైంలో అక్కడ వర్షాకాలం కాదు. వర్షాకాలం కాకపోయినా ఈ వేడికాలం వల్ల అల్పపీడనం ఏర్పడితే అప్పుడప్పుడు అకస్మాత్తుగా అల్పపీడనంతో కూడిన కొన్ని మేఘాలు వాళ్ళ ప్రాంతం మీదకి వస్తాయి. అప్పుడు బీభత్సంగా వడగళ్ళు ఉరుములతో కూడిన వర్షపాతం అక్కడ స్థానికంగా కురుస్తుంది. దానిని వాళ్ళు ఏమంటారు, పశ్చిమ బెంగాల్లో ఆ తుఫాన్ని ఏమంటారంటే కాల్ బైసాఖి అంటారు. గుర్తుపెట్టుకోండి, కాల్ బైసాఖి, వడగళ్ళు ఉరుములతో కూడిన దక్షిణ భారతదేశం అకస్మాత్తుగా కురిసే ఆ వర్షాన్ని పశ్చిమ బెంగాల్ వాళ్ళు పెట్టిన పేరు ఏంటంటే కాల్ బైసాఖి. అది సింపుల్గా రాశాను ఇక్కడ. ఉత్తర భారతదేశంలో వేడి పొడి గాలులను ఏమంటారంటే లూ అంటారు. చాలా ఇంపార్టెంట్ ఇది, లూ అనేది. వేడి పొడి అంటే లూ అని గుర్తుపెట్టుకోవాలి. అలాగే ఉత్తర దేశంలో మే నెలలో, సార్ ఇందాక మన సార్ అక్టోబర్ అని చెప్పినాక, కానీ మే నెలలో కురిసే తాత్కాలిక ఉరుములు మెరుపులతో కూడిన తుఫానులు. మే నెలలో వర్షాలు పడవు, కానీ తాత్కాలికంగా ఉరుములు మెరుపులతో వడగళ్ళతో కూడిన వర్షాలు పడతాయి. వాటిని కాల్ బైసాఖి అంటారు. ఎక్కడంటారు అది? పశ్చిమ బెంగాల్లో పెడతారు ఆ పేరు. నెక్స్ట్ పురోగమన ఋతుపవనాలు. వీటిని ఏమంటారు అంటే మనము నైరుతి ఋతుపవనాలు. నైరుతి ఋతుపవనాలు మరో పేరు ఏంటి? పురోగమన ఋతుపవనాలు. ఇవి ఈ కాలంలో మనకు అత్యధిక వర్షపాతము ఎక్కువగా పడుతుంది. దేశంలో ఈశాన్య ప్రాంతంలో కురుస్తుంది. ఈశాన్య ప్రాంతంలో అస్సాం, మిజోరాం అనే తోకలో ఉంటాయి చూసిన రైట్ సైడ్ చివర్లో, అక్కడ వర్షపాతం కురుస్తుంది ఎక్కువగా. కాశీకొండల దక్షిణ శ్రేణుల్లో గల మాసిన్రామ్ ప్రపంచంలో అత్యధిక సగటు వర్షపాతం పొందుతుంది. పోయినసారి టెట్లో అడిగాడు. ఏమని అడిగాడు? ప్రపంచంలో అత్యధిక వర్షపాతం కురిసే ప్రాంతం ఏది? అది మన ఇండియాలోనే ఉంది, అది కూడా మాసిన్రామ్. గుర్తుపెట్టుకోండి ఏంటి? మాసిన్రామ్. నెక్స్ట్ ఇంకా లెఫ్ట్ సైడ్ ఏం లేదు నేర్చుకోవడానికి, రైట్ సైడ్కి వద్దాం. రైట్ సైడ్ కూడా తర్వాత ఏంటంటే తిరోగమన ఋతుపవనాలు. వీటినే ఋతుపవనాల తర్వాతి కాలము. ఫస్ట్ది పురోగమన ఋతుపవనాలు, దీన్ని నైరుతి ఋతుపవనాలు అంటారు. దాని తర్వాత ఋతుపవనాల తర్వాత కూడా ఒక కాలం వస్తుంది, దాన్ని తిరోగమన ఋతుపవనాలు అంటాము. మీకు తెలుసా? ఇక్కడ చూడండి, మాసిన్రామ్ అని ఇంతకుముందు ఒకటి తెలుసుకున్నాం కదా, భూమిపై అత్యధికంగా తేమతో కూడుకుంటుంది ఏంటి ఈ మాసిన్రామ్. మాసిన్రామ్లో రెండు రకాల రాళ్ళు ఉంటాయి, గుహలు ఉన్నాయి, సున్నపురాతి గుహలు. ఏంటి? స్టాలగ్మైట్, స్టాలక్టైట్. పేర్లు గుర్తు, స్టాలగ్మైట్, స్టాలక్టైట్ అంటే స్టాలక్టైట్ అనే గుహలు ఉంటాయి. ఏంటంటే గుహ నేల భాగం నుండి, ఇది ఒక గుహ అనుకోండి, ఈ గుహలో నేల భాగం నుండి పైకి పెరిగే సున్నపు రాయి. ఈ నేల భాగం నుండి ఒక సున్నపు రాయి ఏంటంటే పైకి పెరుగుతుంది, దీనిని స్టాలగైట్ అంటారు, స్టాలగ్మైట్. అలాగే స్టాలక్టైట్ ఏంటంటే గృహ పై పక్క భాగం నుండి, ఈ గుహం పై భాగం కదా ఇది, పై భాగం నుంచి కిందకు కొన్ని సున్నపు రాళ్ళు పెరుగుతాయి, వీటిని ఏమంటారంటే స్టాలక్టైట్ అంటారు. ఈ సున్నపు రాతి గుహలు కూడా ఎక్కడున్నాయి? ఈ మాసిన్రామ్లోనే ఉన్నాయి. ఇవి స్పెషల్ ఎఫెక్ట్ అనమాట అక్కడ. నెక్స్ట్ అధిక ఉష్ణోగ్రత ఆర్ద్రత పరిస్థితుల వాతావరణంగా వాతావరణము పగటిపూట భరించరానిదిగా అంటారు. దీనినే అక్టోబర్ వేడిమి అంటే. అక్టోబర్లో కూడా అప్పుడప్పుడు బీభత్సమైన వేడి ఉంటుంది. ఎక్కడ? అక్కడ. దీన్ని ఎక్కడ? ఉత్తర భారతదేశంలో మెయిన్గా మనకు అప్పుడప్పుడు ఈ అక్టోబర్ నెలలో అప్పుడప్పుడు ఇక్కడ కూడా మనకు విజయవాడ, పశ్చిమ గోదావరి, అక్కడ విజయవాడ సైడ్ అక్కడ కూడా అక్టోబర్ నెలలో భయంకరంగా ఉక్కపోత. ఆ ఉక్కపోతను ఏమంటారంటే అక్టోబర్ వేడిమి అంటారు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఇంకా ఇక్కడ ఏం లేదు నేర్చుకోవడానికి. లెఫ్ట్ సైడ్ చూడండి, ఎక్కువ జనసాంద్రత కలిగిన గోదావరి, కృష్ణ, కావేరి డెల్టాలు. ఎందుకంటే డెల్టా ప్రాంతంలో పంటలు బాగా పండుతాయి కాబట్టి జనాలు ఎక్కువగా ఉంటారు. ఈ డెల్టాలు తరచుగా తుఫానుల బారిలో పడుతుంటాయి. నిజమే, గోదావరి ఇవన్నీ. ఓకేనా? ఇవి ఈ తుఫాన్లు ఈ కొన్నిసార్లు ఈ తుఫాన్లు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను చేరుకుంటాయి. ఈ అల్పపీడన తుఫాను వల్ల కోరమాండల్ తీరంలో అత్యధిక వర్షపాతం, అంటే తమిళనాడు తీరంలో అత్యధిక వర్షపాతం సంభవిస్తుంది. పోయినసారి టెట్లో ఏమని అడిగాడంటే సింపుల్గా నేను చెప్తాను చూడండి. ఏమని అడుగుతాడంటే కోరమాండల్ తీరంలో అత్యధిక వర్షపాతాన్ని ఇచ్చే ఋతుపవనాలు ఏంటి? పురోగమన ఋతుపవనాలు, తిరోగమన కాదు ఇవి, పురోగమన అంటే నైరుతి. జూన్ నెలలో మన భారతదేశంలో నైరుతి ఋతుపవనాలు వచ్చాయండి. క్లారిటీగా చెప్తాను చూడండి. జూన్ నెలలో నైరుతి ఋతుపవనాలు వస్తాయి. దాని తర్వాత కొంతకాలం అక్టోబర్, నవంబర్, డిసెంబర్ ఆ టైంలో మళ్ళీ రివర్స్లో ఇంకొక పవనాలు వస్తాయి. దాటిని తిరోగమన ఋతుపవనాలు అంటారు. ఈ తిరోగమన ఋతుపవనాలు ఏం చేస్తాయంటే మనకు బంగ్లాదేశ్లో ఇక్కడ అల్పపీడనం ఏర్పడ ఇక్కడ నుంచి వస్తాయి తిరోగమన ఋతుపవనాలు. ఇక్కడ నుంచి వస్తుంది కదా వాన, వర్షపాతం, అప్పుడు ఇక్కడ మనకు కోరమాండల్ తీరంలో ఎక్కువ వర్షపాతం కురుస్తాయి. అర్థమవుతుందా? ఈ ఏంటి ఇప్పుడు తమిళనాడు కోరమాండల్ తీరానికి అత్యధిక వర్షపాతం ఇచ్చేది ఏంటి? ఈ తిరోగమన ఋతుపవనాలు. మీకు అర్థం కానికి మనకు నైరుతి ఋతుపవనాలు ఇటువైపు నుంచి వస్తాయి, ఇటువైపు నుంచి వస్తాయి. అప్పుడు ఇక్కడ వర్షం పెద్దగా పడదు. ఓకేనా? ఇప్పుడు మీకు క్లారిటీగా అర్థమైంది. ఈ పురోగమన ఋతుపవనాల యొక్క స్పెషల్ ఏంటంటే ఎక్కువగా తుఫాన్లు కలిగేస్తాయి. ఇవే మనకు ఎక్కువగా తుఫాన్లు వచ్చేది ఎప్పుడు అని అంటే ఈ పురోగమన ఋతుపవనాల వల్లనే. ఓకే, క్లారిటీగా ఉందే? ఏంటంటే ఈ తుఫాన్లు ఒరిస్సా, పశ్చిమ బెంగాల్, బంగ్లాదేశ్ తీరాలను తాకి అక్కడ కూడా తుఫాన్లు బారిన పడేస్తాయి. కోరమాండల్కి ఈ తుఫాను వల్లనే ఎక్కువ వర్షపాతం అనేది రావడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్ కూడా ఎక్కువగా వర్షపాతం తగిలేది ఈ దీనివల్లనే.
వర్షపాత విస్తరణ. తక్కువ వర్షపాతం నమోదవుతున్న మూడో ప్రాంతంగా జమ్మూ కాశ్మీర్లోని లేహ్ అనే ప్రాంతం ఉంది. తక్కువ వర్షపాతం నమోదవుతున్న వాటిల్లో ఆల్రెడీ మీకు ఇంతకుముందు రెండు చెప్పాను. ఏంటేంటి? లడఖ్, అలాగే రాజస్థాన్లో ఉన్న ఎడారి ప్రాంతము. వీటితో మూడో ప్రాంతంగా ఏంటి? లేహ్ అనేది మూడో ప్రాంతంగా ఉంది. నెక్స్ట్ ఇంకా ఇక్కడ నేర్చుకోవడానికి ఏం లేదు, రైట్ సైడ్ కూడా ఏం లేదు. నేను ఏం లేదంటే మీరు పౌజ్ పెట్టుకొని చూసుకోండి, ఏం కాదు. ఇంతటితో ఈ లెసన్ కూడా అయిపోయింది. సరే, క్వశ్చన్స్ ఉన్నాయి చూద్దాం. క్రింది వాటిలో ప్రపంచంలో అత్యధిక వర్షపాతం నమోదయ్యేది మాసిన్రామ్. వేసవి కాలంలో ఉత్తర మైదానంలో వీచే ఈ పవనాలను ఏమంటారు? వేసవికాలంలో ఉత్తర మైదానంలో వీచే లూ పవనాలు అని అంటారు. కాల్ బైశాఖ అనేది ఏంటి? శీతాకాలం. ఓకేనా? శీతాకాలంలో కాల్ బైశాఖేనా? ఏందో చెప్పినా నేను, నాకు గుర్తుకు రావడంలే. సరే ఒకసారి చూద్దాం. ఏ శీతాకాలంలో కొంతకాలం కురిసినా కానీ ఇది మహవత్ శీతాకాలంలో కురిసే పంటలను మహవత్ అంటారు. ఇవేంటి మళ్ళీ కాల్ బైశాఖి ఏది? ఉరుములతో మెరుపులతో మేఘాల మెరుపులతో కూడిన తాత్కాలిక తుఫాన్లను కాల్ బైశాఖి అంటారు. ఓకేనా? వేసవికాలం ఉత్తర మైదానంలో వీచే ఈ పవనాలను ఏమంటారు? లూలు అంటారు. అలాగే ఉరుములు మెరుపులతో కూడిన ఆ వర్షపాతం తాత్కాలిక వర్షాన్ని కాల్ బైశాఖి అంటారు. వర్షాన్ని కాలు బైశాఖి, గాలులను లూ పవనాలు అంటారు, వేడి గాలులను. వాయు భారతదేశంలో చలికాలంలో ఈ క్రింది వాటిలో ఏది వర్షపాతానికి కారణమవుతుంది? ఏంటి? తిరోగమన ఋతుపవనాలు వర్షపాతానికి కారణమవుతాయి. ఇది మొదట్లో చెప్పాను వాయువ భారతదేశంలో. నెక్స్ట్ ఋతుపవనాలు భారతదేశంలో దాదాపు ఈ సమయంలో ప్రవేశిస్తాయి. జూన్ మొదటి వారం ఎన్నోసార్లు అడుగుతున్నా. జూన్ ప్రారంభంలో మనకు నైరుతి ఋతుపవనాలు ఇండియాలకి ఎంటర్ అయిపోతాయి. ఇంకేమైనా ఉన్నాయా? ఇవన్నీ ఏం లేదు. ఇది ఇంతటితో మనకు ఈ లెసన్ అయిపోయింది, ఇంతకు మించి ఏం లేదు. ఓకేనండి, thank you అండి, thank you very much.